హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మన చుట్టాలకు, మన ఫ్రెండ్స్కు అందరికి పంపుండ్రి ఫ్రెండ్స్. మీ లైక్ల వల్ల ఇంకో కొంతమందికి చేరుతుంది వీడియో. మీరైతే లైక్ చేసుడు, సబ్స్క్రైబర్ చేసుడు మర్చిపోకండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మన బోనాలు చేస్తాం కదా మొన్న భూ ఇప్పుడు ముత్యాలమ్మ తల్లికి ఆ పాట పాడతా ఫ్రెండ్స్. తెల్ల తెల్ల చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, తెల్ల తెల్ల చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, తెల్లారిత మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, తెల్లారిత మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, దారాన దస్తి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, పచ్చ పచ్చ చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, పదిహేనుల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, దారాన దస్తి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, ఎర్ర ఎర్ర చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, ఏడేండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, దారాన దస్తి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, నల్ల నల్ల చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, నల్ల నల్ల చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, నాలుగేండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, నల్ల నల్ల చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, నాలుగేండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, దారాన దస్తి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, పచ్చ పచ్చ చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, పదిహేండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, దారాన దస్తి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, తెల్ల తెల్ల చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, తెల్లారిత మొక్కులున్నాయిరా తమ్ముడా చిన్ పోతలింగన్న, కళ్ళీయ కావళ్ళు మొక్కే తమ్ముడా పోతలింగన్న, కుక్కున కూసేటి కోడి పుంజుళ్ళు తమ్మున పోతలింగన్న, మే అని ఒర్రేటి తమ్మి తమ్ముడా పోతలింగన్న, ఐమేత ఐమేక పోతుళ్ళు తమ్మి తమ్ముడా పోతలింగన్న, మన మొక్కులున్నాయి తమ్మి తమ్ముడా పోతలింగన్న, నైకళ్ళు కావళ్ళు తమ్ముడా పా నైకళ్ళు కావళ్ళు తమ్మి తమ్ముడా పోతలింగన్న, మన మొక్కులున్నాయి తమ్మి తమ్ముడా పోతలింగన్న. దారాన దస్తి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న. అక్క చెప్పేటి మాటలు ఈని తమ్ముడా పోతలింగన్న, ఆగ్రమ్ము తెచ్చినాడమ్మా తమ్ముడా పోతలింగన్న. ఉగ్రమ్ము తెచ్చుకున్నాడు తమ్ముడా పోతలింగన్న, అగ్రమ్ము తెచ్చుకున్నాడు తమ్ముడు పోతలింగన్న. ఒక చేత ఈరగోలా బట్టే తమ్ముడు పోతలింగన్న, ఒక చేత గజ్జల బండి గట్టె తమ్ముడు పోతలింగన్న. గల్లి గల్లి తిరగబట్టే తమ్ముడు పోతలింగన్న, వాడవాడ తిరగబట్టే తమ్ముడు పోతలింగన్న. బజార్లు బట్టి తిరిగే తమ్ముడు పోతలింగన్న, బందీలను బట్టి తెచ్చే తమ్ముడు పోతలింగన్న. అనుకున్న మొక్కులు నువ్వు జల్లియకుంటే ఆగమాగమ్ము చేసే తమ్ముడు పోతలింగన్న. దారాన దస్తి కట్టవురా తమ్ముడా పోతలింగన్న, గజ్జల్ల బండి కట్టవురా తమ్ముడా పోతలింగన్న. ఎన్నేళ్ళకైనా తల్లి తల్లి ముత్యాలవ్వ వెయ్యి గండ్ల తల్లి, ఎక్కడున్నా గాని తల్లి మమలాగం చెయ్యకు. నీ మొక్కులు మేము తల్లి ఒప్పజెప్పుతాము, నీ మొక్కులు నీకు తల్లి ఒప్పజెప్పుతాము. నాకు చిన్ని బాలలున్నారు నా తల్లి ముత్యాలమ్మ, వెయ్యి గండ్ల తల్లివి తల్లి నా తల్లి ముత్యాలమ్మ. చిన్న చిన్న బాలలున్నారు నా తల్లి ముత్యాలమ్మ, సన్న పోత బొయ్యకమ్మ నా తల్లి ముత్యాలమ్మ. పెద్ద పెద్ద బాలలున్నారు నా తల్లి ముత్యాలమ్మ, పెద్ద పోత బొయ్యకమ్మ నా తల్లి ముత్యాలమ్మ. నీకు చీరలు సారలు తెచ్చి నా తల్లి ముత్యాలమ్మ, నిన్ను మెప్పించుకుంటాము తల్లి నా తల్లి ముత్యాలమ్మ. నీ మొక్కులు నీకు తల్లి నా తల్లి ముత్యాలమ్మ, నేను ఏమన్నా మర్చిపోతే తల్లి నా తల్లి ముత్యాలమ్మ, నువ్వు అది చేసి పెట్టించుకో తల్లి నా తల్లి ముత్యాలమ్మ. ఆగము చెయ్యకని చెప్పే నా తల్లి ముత్యాలమ్మ. తెల్ల తెల్ల చీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, తెల్లట బొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న.
గజ్జల్ల లాగులేసుకో తమ్ముడా పోతలింగన్న, గంటల్ల శూలము పట్టురా తమ్ముడా పోతలింగన్న, ఉగ్రము నువ్వు తెచ్చి తమ్ముడా పోతలింగన్న, ఊరంతా కలదిరిగిరారా తమ్ముడా పోతలింగన్న, నా మొక్కులు నాకు తెస్తే తమ్ముడా పోతలింగన్న, నీ భార్యకు దానము ఇస్తరేను తమ్ముడా పోతలింగన్న, నా ఎంట నువ్వు నవ్వురా తమ్ముడా పోతలింగన్న, పూటకు ముప్పందమురా తమ్ముడా పోతలింగన్న, నీ భార్యకు నేను గాసము తమ్ముడా పోతలింగన్న, పెడతావులేనారా తమ్మి తమ్ముడా పోతలింగన్న, పూటకు ముప్పందం నీ భార్యకు గాసము పెడతన్న తమ్మి, నా ఎంట నువ్వు ఉంటనవు తమ్మి, నువ్వు ఉగ్రము తెచ్చుకొని తమ్ముడా పోతలింగన్న, నా మొక్కులన్నీ జిల్లా ఒప్పజెప్పాలే. నాకు తొట్టెళ్ళు ఉన్నాయి తమ్మి తమ్ముడా పోతలింగన్న, గజ్జళ్ళు ఉన్నాయి తమ్మి తమ్ముడా పోతలింగన్న, నైకళ్ళు కావళ్ళు తమ్మి తమ్ముడా పోతలింగన్న, వెయ్యి గండ్ల బోనాలు తమ్మి తమ్ముడా పోతలింగన్న, బెల్లం శాఖలు తమ్మి తమ్ముడా పోతలింగన్న, కోడియ పుంజులు తమ్మి తమ్ముడా పోతలింగన్న, కొబ్బరి కాయలు తమ్మి తమ్ముడా పోతలింగన్న, నా మొక్కులుండే కదరా తమ్ముడా పోతలింగన్న. ఏడికపోతావమ్మా వెయ్యి గండ్ల నాయి తల్లో వెయ్యి గండ్ల కట్టపొట్టి రెండు కలియాప నాయి సెట్లు కలియాప కలియాప నాయి సెట్లు కలియాప కడగొట్టు లింగవయ్యా కళ్యాణం నేనే పొంగ కళ్యాణం కళ్యాణం నేనే పొంగ కళ్యాణం. ఏడికపోతావమ్మా వెయ్యి గండ్ల నాయి తల్లో వెయ్యి గండ్ల కట్టపొంటి రెండు కలియాప నాయి సెట్లు కలియాప కలియాప నాయి సెట్ల కలియాప కడగొట్టు లింగమయ్యా కళ్యాణం నేనే పొంగ కళ్యాణం కళ్యాణం నేనే పొంగ కళ్యాణం. డప్పుల్లా సప్పుడాట నా తల్లి మోతాలో డప్పుల్లా సప్పులాట గజ్జల్ల లాగులాట నా తల్లి మోతాలికి గజ్జల్ల లాగులాట గజ్జల్ల లాగులాట ఘనమైన మొక్కులాట నా తల్లి గజ్జల్ల లాగులాట ఘనమైన మొక్కులాట నా తల్లి.
ఏది తప్పబోకుంటా నీ మొక్కు నీకిస్తా నా తల్లి. చిన్న చిన్న పిల్లలు ఎందు నెరగని బాలాలున్నారట, ఇంట్లో ఉన్నారట. అగ్రముతోటి నువ్వు కలియాప చెట్లు తెచ్చి నా తల్లి, కలియాప చెట్లు తెచ్చి నువ్వు ఆగం చెయ్యకమ్మా, నువ్వాగం నువ్వాగం చెయ్యకమ్మా మమ్మాగం. ఏడికపోతావమ్మా వెయ్యగండ్ల నాయి తల్లో వెయ్యగండ్ల. కువాని కూసేటి నై కోడి పుంజులట నై కోడి, నై కోడి పుంజులట నై కోడి. నీ కోడి పుంజులు తల్లి నీ గొప్ప చెప్పుతామో నా తల్లి, నీ గొప్ప చెప్పుతాము ఆగమ్ము చెయ్యకమ్మా నా తల్లి, ఆగమ్ము చెయ్యకమ్మా నా తల్లి. ఏడికపోతావమ్మా వెయ్యగండ్ల నాయి తల్లో వెయ్యగండ్ల. మే అని రేటి నై మేక పోతులాట నై మేక, నై మేక పోతులాట నై మేక. నీ మేక పోతులైతే నీకు తెత్తవు నా తల్లో నా తల్లి. ఎందు నెరగని వాళ్ళు ఎందు నెరగని వాళ్ళు ఎడ్డి నర్లున్నారమ్మా నా తల్లి, ఎడ్డి నర్లు వాళ్ళు నా తల్లి. ఎందు నెరగని వాళ్ళు ఎడ్డి నర్లు తల్లి వాళ్ళైతే నువ్వు ఆగం చెయ్యకమ్మా నా తల్లి, ఆగమ్ము చెయ్యొద్దు ఆగమ్ము చెయ్యొద్దు వెనకాకు మళ్ళీ రావు వెయ్యి గండ్లు, వెయ్యి గండ్లు తిప్పకమ్మా వెయ్యి గండ్లు. బండి మీద కాచిరు బండి మీద కాచిరు నీకమ్మ, బండి మీద కాచిరు బండి మీద కాచిరు నీకమ్మ, బండి మీద కాచిరు నీకమ్మ. భర్తను పట్టినావు నెలకేసి కొట్టి నా తల్లి, భర్తను మింగినావు నా తల్లి. బందెల పాలుగాకు నిందెల పాలుగాకు నా తల్లి. వారానికొకసారి వారానికొకసారో నా తల్లి, నీకైతే మొక్కుతాము నీకైతే మొక్కుతాము నా తల్లి. బేరీల మోతలాట డప్పుల మోతలాట నా తల్లి, బేరీల మోతలాట డప్పుల మోతలాట నా తల్లికి, డప్పుల మోతలాట నా తల్లికి. కట్టపొంటు ఈ రెండు కలియాప చేట్లాట నా తల్లికి, కడగట్టు లింగమయ్య కళ్యాణం పోతుందట నా తల్లి, కళ్యాణం పోతుందట ముత్యాలి.
చిలకల కాచిరు వెయ్యి బోనమాటో నా తల్లికి. చిలకల కాచిరు వెయ్యి బోనమాట నా తల్లికి.
పోయి అప్పుడు పోయినసారి కట్టింది రెండు సంవత్సరాలు.
బెల్లము శాకలాట తన తల్లికి. వెయ్యి బోనమాట బెల్లం శాకలాట నా తల్లికి.
ఆ.
ఎడికపోతావట వెయ్యి నాయ తల్లి, శాంతి రూపంతోటి సక్కంగా చూడవమ్మా నా తల్లి, సల్లంగా చూడవమ్మా ముత్యాల. వేగండ్ల తల్లివమ్మ ఎందు నెరగని బాలాలుంటారు నా తల్లి
ఇక బా తెచ్చినావానే?
అయ్యో.
ముత్తాలి.
చాలా మంది పెరుగు కూడా తెచ్చుకుంటారు కదా.
అందమంగా మమ్ముల చూసి ఆశీర్వదించమ్మా నా తల్లి, ఆశీర్వదించమ్మా నా తల్లి.
అది ఇయ్యి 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 ఇయ్యి.
ఆహా, ఈ
వేగండ్లల్లా మమ్ముల ఏదైనా రాకుంటో నా తల్లి, నీ సల్లని దీవెనలు మాకిచ్చి దీవెనర్తి పెట్టమ్మా, మాకిచ్చి దీవెనర్తి పెట్టమ్మా. తొవ్వల్ల ఉంటావాట దారిలో ఉంటావాటో నా తల్లి, తొవ్వుల్లో ఉంటావాట దారిలో ఉంటావాట దాపై ఉంటావాట నా తల్లి, దాపై ఉంటావాట నా తల్లి.
రావాలని నేను ఆగిన.
అయితే ఆగింది నిమ్మలంగా.
ఎందు నెరగని బాలాలుంటారట తల్లో నా తల్లి.
అయితే ఎవరు చచ్చిన వాళ్ళే ఊరుకొచ్చి లేపేక పుణ్యాయం.
ఎంత చక్కని తల్లి కాపాడి రక్షించే జగజ్జననివమ్మ ముత్యాలమ్మ, లోకమాతావమ్మ ముత్యాలమ్మ.
ఎవరు దింపొద్దు.
వేగండ్ల నీకు ఎక్కడ నీ మొక్కులు ఎటుపోవు, సల్లంగా కాపాడి రక్షించి కాపాడి దీవించు నా తల్లి దీవించు, మమ్ము కాపాడు నా తల్లి కాపాడు, మమ్ము కాపాడు.